Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదండి ఈ ఫోటో, అండ్ ఇక్కడ వచ్చేసి డేట్ కూడా ఉంది కదండి. సో ఈ రోజు వచ్చేసి మహారాష్ట్రలోని లసాల్ గౌన్ మార్కెట్ ఓపెనింగ్ జరిగిందండి. అండ్ ఇక్కడ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది టమోటా స్టాక్ అనేది, అంటే శాంపుల్ స్టార్ట్ అవుతున్నాయి. సో అందువలన ఇక్కడ పూజ చేసి అండ్ మార్కెట్ అనేది ఓపెనింగ్ చేశారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ చాలా వరకు అక్కడ టమోటా స్టాక్ అనేది ఎక్కువగా వస్తున్నాయి, ఎక్కువ టమోటా తోటలు ఉన్నాయి. అండ్ తొందరలో కూడా మన ఎక్కువ స్టాక్ వస్తుందని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక ఈరోజు ఈ మార్కెట్లో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ వచ్చేసి కేవలం ట్వంటీ కిలో బాక్సెస్ ఉంటాయండి. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక five hundred and fifty rupees నుంచి six hundred and twenty rupees వరకు, అంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయల వరకు మార్కెట్ అనేది జరిగింది. అండ్ ఇక్కడ రైన్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక లైట్గా అంటే చిన్న వర్షం అండి, టెన్ డేస్ నుంచి దాదాపుగా పన్నెండు రోజులు పది రోజుల నుంచి పడుతూనే ఉంది అని చెప్పారు. పంట నష్టపరిచే వర్షం ఏమి కాదు ఈ ఏరియాలో, అంటే లసాల్ గౌన్ అనే మార్కెట్ ఏరియాలో వచ్చేసి అని ఇన్ఫర్మేషను. సో ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. అండ్ ఈ మార్కెట్లో రైస్ అండ్ అలాగే ఆనియన్స్ మార్కెట్ కూడా సేల్ జరుగుతుంది అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and thank you for watching this video.